Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing two B H K ఇండివిజువల్స్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్. And ఇది మెయిన్ ఏంటంటే బడ్జెట్లో ఉంది. ఎవరైతే forty to forty five lakhs బడ్జెట్లో east facing double bedroom house కోసం చూస్తున్నారో వాళ్ళైతే వీడియో చూడండి, బాగుంటుంది. అంతా కూడా forty feet C C roads, C C drains, gated community, so road up road కలిగిన లేఅవుట్ ఇది. అండ్ ఊరికి ఆనుకునే ఉంది. సో ఎక్కడో రూరల్ ఏరియా కూడా కాదు, బాగానే ఉంటుంది అంతా కూడా. మీకు క్లియర్గా అర్థమైంది కదా. East facing double bedroom house, forty feet C C roads, drains ఇవన్నీ ఉంటే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో చూసేవాళ్ళు అయితే చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా sit out area, front sit out area ఇది five point six into nine, ఐదున్నర ఇంటూ తొమ్మిది అడుగులు ఉంది. టాప్లో పీవీసీ సీలింగ్ వచ్చింది అవుట్ సైడ్. లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చినాయి. అండ్ ఇది నార్త్ వైపు, ఇది ఉత్తర వైపు సందు టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది. దీనికి సెపరేట్ బోర్ విత్ మోటార్తో పాటు అన్నీ ఉంటాయి. సో ఇది hall eleven point ten into ten point nine ఉంది. పదకొండు అడుగులు పది అంగుళాలు ఇంటూ పది అడుగులు పది అంగుళాలు ఉంది. ఇన్సైడ్ అంతా కూడా టాప్లో పిఓపి సీలింగ్ ఉంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్ వస్తాయి. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుంది సెవెన్ బై ఎయిట్. అండ్ ఇది kitchen six point six into seven point six ఉంది. Low roof, exhaust fan provision, electronics పెట్టుకోవడం సాకెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి దీనికి. అండ్ ఇది utility area three point six into eight ఉంది. దీనిపైన కూడా లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. ఇది కొంచెం బాల్కనీ మోడల్ టైప్ ఉంటుంది ఇక్కడ కిచెన్ పక్కన. సో డైనింగ్ పక్కనే యూటిలిటీ ఉంది, kitchen, hall, two bedrooms. Granite గుమ్మాలు ఇవ్వడం జరిగింది బెడ్రూమ్స్కి. అండ్ ఇది master bedroom ten point six into ten point nine, పదిన్నర ఇంటూ పది అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. Three point ten into five point three western commode ఉంది దీనికి. సో స్టోరేజ్కి అయితే ఎక్కడికక్కడ ఫుల్గా ఇవ్వడం జరిగింది. బాత్రూంలో పైన ఉంది అండ్ యూటిలిటీ దగ్గర ఉంది. కిచెన్లో కూడా పైన లో రూఫ్ ఉంది.
అండ్ ఇది children bedroom nine point six into ten point six, తొమ్మిదిన్నర ఇంటూ పదిన్నర. ఇది దీనికి attached bathroom three point six into four point nine అలా వస్తుంది. Sorry three point nine into four point nine ఉంది. సో బాగున్నాయి. బా టూ బెడ్రూమ్స్కి two attached bathrooms, hall, dining, utility area, kitchen, hall. ఇది టోటల్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, వంద గజాలు, రెండు సెంట్లు ఉంది, రెండు సెంట్ల పైన వస్తుంది. ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది టు ముప్పై ఐదు, సో నియర్లీ ఇరవై ఆరు ఇంటూ ముప్పై ఐదు కొలతలతో ఉంది. East facing double bedroom house. And దీని కాస్ట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, నలభై ఐదు లక్షలు. దీనికి సెపరేట్ బోరు, మోటార్ అన్నీ కూడా ఉంటాయి. లోన్ కూడా వస్తుంది. అండ్ దీని లొకేషన్ Rajahmundry Airport రోడ్లో Kolamuru లో ఉంది. Kolamuru RUDA layout ఇది. Forty feet C C roads, drains, children play area, gated community. And ఇది వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్ అయితే వన్ పాయింట్ త్రీ ఫీట్ ఉంది. సో చూసారు కదా, ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఇది house, east facing double bedroom house. So బడ్జెట్లో కావాలనుకున్న వారికి అన్నీ ఉన్నాయి. మళ్ళీ లోపల చూసారు కదా, మొత్తం బాత్రూమ్స్ కావచ్చు అన్నీ ఉన్నాయి. ఇది House డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero three one five ad number. East facing double bedroom house, hundred square yards, Kolamuru, cost forty five lakhs. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు కాల్ చేసినప్పుడు మీరు యాడ్ నెంబర్ కంపల్సరీ చెప్పాలి. Ad number zero three one five. And ఇది స్టెప్స్ కింద వాషింగ్ మెషిన్ పెట్టుకోవడానికి ఇదంతా కూడా ప్లేస్, ఇది వాషింగ్ సెక్షన్. అండ్ సౌత్ వైపు ఇది వన్ ఫీట్ ఉంది చూడండి సౌత్ వైపు. అండ్ ఈ ప్రాపర్టీ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది Kolamuru centre and airport road one point one K M ఉంది. లా లారీల global high school two K M, highway N sixteen two point two K M, cash emergency hospital two point seven K M, Konthamuru state bank three point seven K M, DMart and Rythu Bazar Kori market four point one K M, four point nine K M, airport five point six K M, Tirumala school six point three K M, Godavari fourth bridge six point six K M, Lala Cheruvu seven point three K M, Toofan Cheruvu seven point four K M, Rajahmundry R T C complex ten K M, Rajahmundry railway station eleven point three K M. So ఈ ప్రాపర్టీ నుండి చూసారు కదా, కొంత Kolamuru main road one point one K M ఉంది. మొత్తం అంతా కూడా తార్ రోడ్డు ఉంటుంది, లోపల సీసీ రోడ్డే. రోడ్స్ అవి బాగుంటాయి, లేఅవుట్ కూడా బాగుంటుంది. ప్లెజెంట్గా ఉండాలి, కొంచెం మంచి ఇల్లు కావాలి forty to forty five lakhs బడ్జెట్లో అనుకునే వారికి అయితే నెంబర్ వన్ ఆప్షన్ ఇది. అండ్ ఇదంతా కూడా పైన slab area eight fifty square feet వరకు ఉంది.
పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ చూడండి గ్లాసు, ఎలివేషన్ దగ్గర గ్లాసు. సో పెద్ద రోడ్లు అనమాట. ఎంత వర్షం వచ్చినా కానీ ఇక్కడ వాటర్ అయితే ఏం కనిపించదు. అండ్ అప్ టు హౌస్ వరకు కూడా సగం వరకు మట్టి తార్ రోడ్డు ఉంటుంది గేట్ వరకు. గేట్ నుండి లోపల సీసీ రోడ్డే. సో ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి zero three one five. And మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకోసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe to our channel. Thank you.